పాలిటిక్స్కు తాత్కాలికంగా విరామం ఇస్తున్నట్లు శనివారం ఎక్స్ వేదికగా ఆయన వెల్లడించారు. కొన్ని రోజుల పాటు వెల్నెస్ రిట్రీట్కు వెళ్తున్నాను. నా రాజకీయ ప్రత్యర్థులు నన్ను ఎక్కువగా కోల్పోరని ఆశిస్తున్నాను అంటూ స్మైల్ ఎమోజీతో కూడిన ట్వీట్ చేశారు. దీంతో కొంతకాలం రెస్ట్ తీసుకుని రెట్టింపు ఉత్సాహంతో తిరిగి రావాలని సొంత పార్టీ నేతలు, అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఆయన ఎక్కడికి వెళ్తున్నారని ఆరా తీస్తున్నారు. అయితే ఇన్నాళ్లు మీటింగ్లు, ప్రెస్ మీట్లు, సోషల్ మీడియాలో సెటైర్లు, కౌంటర్లతో ప్రత్యర్థులపై విరుచుకుపడిన కేటీఆర్ ఆల్ ఆఫ్ సడెన్గా ఈ విరామం ప్రకటించడం వెనుక మతలబు ఏంటనే చర్చను తెరపైకి తీసుకువస్తున్నారు. దీంతో కేటీఆర్ ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది ఉత్కంఠగా మారింది. బీఆర్ఎస్ పార్టీలో కీలక మార్పులు జరుగుతాయనే టాక్ కొంతకాలంగా జోరుగా వినిపిస్తున్నది. ఈ క్రమంలో లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్పై బయటకు వచ్చిన ఎమ్మెల్సీ కవిత పొలిటికల్గా యాక్టివ్ కాగానే కేటీఆర్ విరామం ప్రకటించడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతున్నది. రాబోయే రోజుల్లో కవిత సెంట్రిక్గా గులాబీ బాస్ కేసీఆర్ పార్టీ రాజకీయ వ్యూహాలు, ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారనే చర్చ జరుగుతుంది. ముఖ్యంగా కవిత బీసీ నినాదాన్ని రైజప్ చేస్తుండటంతో బీసీ కార్డుతో కారు పార్టీ పాలిటిక్స్ చేయబోతున్నదనే వాదన వినిపిస్తున్నది. ఇదే సమయంలో కేటీఆర్ వ్యూహాలు వరుసగా ఫ్లాప్ అవుతున్నాయనే టాక్ కూడా ఉంది. ముఖ్యంగా కేటీఆర్ తీసుకుంటున్న ప్రతి మూవ్మెంట్పై రేవంత్ రెడ్డి సర్కార్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. దిలావర్పూర్, లగచర్ల ఘటనల్లో కేటీఆర్ బూమరాంగ్ అయ్యేలా ప్రభుత్వం చేసిందని చర్చ జరుగుతున్నది. ప్రభుత్వాన్ని ఇరుకున పెడదామనుకునే ప్రయత్నంలో సొంత పార్టీనే డిఫెన్స్లోకి నెడుతున్నారనే వాదన వినిపిస్తోంది. ఇక సిరిసిల్ల జిల్లా కలెక్టర్పై ఆయన చేసిన వ్యాఖ్యలపై అధికారుల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో కేటీఆర్ తీసుకున్న విరామం గులాబీ పార్టీలో చర్చనీయాంశంగా మారింది.